నమస్తే, ఎస్టీవీ న్యూస్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా పుల్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు పోలీసులు. మంగళవారం ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పోలీసుల పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా శివంపేట గ్రామ శివారులోని దాద్వా వద్ద అనుమానాస్పదంగా కనిపించిన లారీని తనిఖీ చేయగా పోలీసులకు రేషన్ బియ్యం దొరికాయి. పోలీసులు సివిల్ సప్లై విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో లారీని సీజ్ చేసి కేసు నమోదు చేశారు. లారీలో మొత్తం రెండు వందల డెబ్బై క్వింటాల బియ్యం ఉన్నట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ కాటేదాన్ నుండి గుజరాత్కి తరలిస్తున్నట్లుగా civil supply vigilance additional S P Dronacharyulu మీడియాకు వెల్లడించారు.
నా పేరు ద్రోణాచార్యులు. సివిల్ సప్లైస్ విజిలెన్స్ కార్పొరేషన్లో నేను ఓఐటీగా పనిచేస్తున్నాను. మాకు మాకు ఈరోజు తెల్లవారుజామున మాకు సమాచారం ఏంటంటే, ఇక్కడ పుల్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల శివంపేట గ్రామంలో ఒక బియ్యంతో వెళ్తున్న లారీని, పీడిఎస్ లారీని పట్టుకున్నారు, పోలీసు పట్టుకున్నారని తెలిసింది. ఆ సమాచారం మేరకు మేము ఇక్కడికి డీటీతో సహా వచ్చి వాటిని చూడగా రెండు వందల డెబ్బై క్వింటాల వరకు ఉన్నాయి. అది తీసి పంచనామా చేసాము, వెహికల్ సీజ్ చేసాము. వెహికల్ ఏమో పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాం. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ నమోదు చేసి చర్య తీసుకుంటాం.
Okay sir.
ఇట్టి లో లోడుతో వెళ్తున్న లారీ ఎక్కడంటే కాటేడా నుంచి వెళ్ళి గుజరాత్ వైపు వెళ్తుంది.